ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారి ఇంట్లో రహస్య శత్రువు ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుందండి. మేషరాశి వారి ఇంట్లో ఉన్నటువంటి ఆ రహస్య శత్రువు ఎవరు? మరి వారు ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. అంటే వారు మీకు బాగా కావాల్సిన వారా? అసలు వారు మీకు ఎందుకు రహస్య శత్రువులుగా మారారు? ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అవగాహన కూడా వస్తుందండి. మేషరాశి అనేది రాశి చక్రంలోని మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. ఈ యొక్క మేషరాశి వారు శస్త్ర విద్య, సాంకేతిక విద్య, విద్యల్లో మంచి ప్రావీణ్యాన్ని కలిగి ఉంటారండి. అలాగే కొత్త కొత్త టెక్నాలజీకి సంబంధించినటువంటి వ్యాఖ్యాకాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా కొత్త పరికరాలు తయారు చేయడంలో వీరు ఆరితేరి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అందరూ ఒక రకంగా ఆలోచిస్తూ ఉంటే వీళ్ళు మాత్రం విభిన్నంగా ఆలోచిస్తూ ఉంటారు. వీరి జీవితంలో ఒడిదుడుకులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా శ్రమించి చాలా బాధ్యతలు కూడా వీరిని నెరవేర్చి అలాగే ఎక్కువ కూడా మాట పడకుండా ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఒక మంచి స్థితిలోకి చేరుకుంటారు. అంటే ఈ రాశివారు కష్టాల్ని బాల్యంలోనూ అనుభవించడం వల్ల జీవితాన్ని కూడా సంబంధించిన పాఠాలు ఎక్కువగా నేర్చుకుని ఉంటారండి. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా మిమ్మల్ని చాలా వరకు కూడా వెంటాడుతూనే వస్తున్నాయి. అలాగే భారమైనటువంటి కుటుంబ బాధ్యతల కారణంగా కూడా ఆర్థిక పరిస్థితుల గురించి మీకు చిన్న వయసులోనే అర్థమవుతాయండి. కాబట్టి డబ్బు విషయంలో మాత్రం మేషరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పాలండి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ప్రతి దాని గురించి ఆలోచిస్తారు. అంటే ఈ రూపాయి మనం ఖర్చు పెడితే ఒక వస్తువు కోసం అది మనకి ఎంతవరకు ఉపయోగం, అలాగే ఈ రూపాయి దానికోసం ఖర్చు పెట్టడం కరెక్టా కాదా, ఇలా అన్ని విషయాలను వారు లెక్క వేసుకుంటూ ఉంటారండి. మేషరాశి వారు స్నేహితులకి వెనుకంజ వేయకుండా సహాయం చేస్తారు. వారు ఏదైనా ఇబ్బందులు ఉన్నారు, ఆపదలు ఉన్నారు అంటే వీళ్ళు ముందడుగు వేస్తారు. వాళ్ళ కోసం ఏమి చేయడానికైనా సరే ముందుంటారండి. అంత మంచి లక్షణాలు కలిగి ఉంటాయి ఈ మేషరాశి జాతకులు. ఎంత దూరమైన అంటే ఎంత ఎఫెక్ట్ అయినా సరే వెళ్తారన్నమాట. అలాగే మేషరాశి వారు ఒక స్త్రీ వల్ల మాత్రం చాలా ఇబ్బంది గురవుతున్నారండి. ఈ స్త్రీ మీ జీవితాన్ని తలకిందల చేస్తుంది. కాబట్టి స్త్రీల విషయంలో మాత్రం మేషరాశి జాతకులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి.
సాహసీల క్రీడలు అంటే వీళ్ళకి చాలా ఎక్కువ ఇష్టం. ఒక రకంగా డేరింగ్ అండ్ డాషింగ్ మెంటాలిటీ అని చెప్పవచ్చు. మేష అంటే ఏంటి? గొర్రె పొట్టేలు. ఆ గొర్రె పొట్టేలు కొండల్ని కూడా ఢీకొట్టడానికి వెనకాడదు. అంటే మేషరాశి వారికి మనోధైర్యం, సాహస నిర్ణయాలు వీళ్ళకి చాలా వరకు కూడా కలిసి వస్తాయి. అలాగే వీళ్ళకి మనోధైర్యం ఎక్కువగా ఉండడంతో పాటుగా వీళ్ళు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు వీరిని చాలా ముందుకు తీసుకుని వెళ్తాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశి వారు అనుభవం లేకుండా చేసే కొన్ని వ్యాపారాల వల్ల మాత్రం వీరు నష్టాలు అనేవి కొన్ని చూస్తారండి. అలాగే మేషరాశి వారు వైద్య రంగంలో బాగా రాణిస్తారండి. అలానే అబద్ధాలు చెప్పడానికి మాత్రం వీరికి అసలు నచ్చదు. చెప్పే వలన కూడా వీళ్ళకి నచ్చదండి. ముఖ్యంగా మేషరాశి వారు సోమర్తనాన్ని అస్సలు మెచ్చుకోరు. ఒక రకంగా ఎప్పుడు పనిచేస్తూనే ఉండాలి, పనికి తగ్గ ఫలితం, ఫలితానికి తగ్గ పని జరుగుతూనే ఉండాలి. మనం అవసరానికి పని చేయాలి, ఆ పనికి తగ్గ ఫలితం తీసుకోవాలి. ఇలాంటి మెంటాలిటీ అనేది వీళ్ళ సైకిల్ ఎప్పుడు రన్ అవుతూనే ఉంటుందన్నమాట. వీళ్ళ మైండ్లో అదే ఆలోచన ఉంటాయి. ఈ మేషరాశి వారికి అలాగే స్వతంత్ర అభిప్రాయాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారు ఇండివిజువాలిటీ అనే దాన్ని ఎక్కువగా కోరుకుంటారండి. వీరి స్వతంత్రానికి ఎవరైనా సరే అడ్డుగా వచ్చి వీరిని అడ్డుకుంటే మాత్రం వీరికి అసలు నచ్చదనమాట. అంటే దానికి సంబంధించిన విషయాన్ని అసలు పట్టించుకోరనమాట. అయితే ఈ మేషరాశి జాతకులు వీళ్ళకి స్వతంత్రం ఇస్తే గనక ఎలాంటి కార్యానైనా సరే ఖచ్చితంగా మడత పెట్టి పక్కన పెట్టేస్తారు. అంత బాగా దాన్ని చక్కగా పూర్తి చేస్తారనమాట. అది ఎంత కష్టం పనైనా సరేనండి. అసలు ఈ పని అవదరా బాబు అని చెప్పి మనం ఎవరితోనైనా అన్నాం అనుకోండి, మేషరాశి వారు ఆ మాట వింటే ఎందుకు అవదండి, ఖచ్చితంగా అవుతుంది, చేసి తీరదాం చూడండి అని చెప్పేసి దాన్ని చేసి పక్కన పెట్టేస్తారండి. అలాంటి మెంటాలిటీ అనేది మేషరాశి వారిదండి. అలాగే వీరిలో అహంకారం, నిర్లక్ష్యం ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చుట్టూ చూసేవాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ అలాంటి ధోరణి వీరికి అసలు ఉండదండి. ఒకవేళ అలాంటి ఆలోచన వీరి మైండ్లకు వచ్చినా వెంటనే అది వీరి పతనానికి కూడా దారితీసే అవకాశాలు ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి వీరిని కొంచెం పొగిడారంటే చాలండి, ఊరికే లొంగిపోతారనమాట. ఈ మేషరాశి వారికి చెందిన వారు ఎవరైనా సరే ప్రతిసారి కూడా వీళ్ళు చేసే ప్రతి పనిలో చాలా వరకు కూడా ఆలోచన విధానం అనేది చాలా తక్కువగా ఉంటుంది. గుడ్డిగా ఏ పనితో అయినా సరే దూసుకుని పోతూ ఉంటారనమాట. ఖచ్చితంగా చేసి తీరదాం, ఏమైందిలే, ఏదైతే అదైందిలే అనే మైండ్లో వీళ్ళు గుడ్డిగా ఆ పని చేసుకుంటూ వెళ్తారు. వాళ్ళకి మాట ఇచ్చాం కదా, వెళ్ళడమే ముఖ్యమని అలా చేస్తారు. అదేంటో కానీ వీళ్ళకి అదృష్టం తోడయ్యో రిజల్ట్ అనేది మాత్రం చాలా బాగా వస్తుంది. వీళ్ళకి ఇలా రిజల్ట్ రావడంతో ఏమవుతుందంటే వీళ్ళల్లో అహంకారం కూడా ఎక్కువగా పెరుగుతుందండి. ఎస్, నేను చెప్పాను కదా జరుగుతుంది అని, అదే జరిగింది అని అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు కూడా. అలాగే అట్లా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇలాంటి స్వభావం అనేది మేషరాశి వారికి చాలా వరకు కూడా ఇబ్బందికి గురిచేస్తూ ఉంటుంది. ముందుగా బాగానే ఉంటుంది, చూసే వాళ్ళకి వినే వాళ్ళకి అంతా బాగుంటుంది. వీళ్ళకి కూడా ఇది అహంకారంలాగా గర్వంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ దాని పరిణామం అనేది మాత్రం వీళ్ళని చాలా వరకు ఇబ్బందులకు గురిచేస్తాయండి. అలానే చెప్పవచ్చండి. అలాగే మేషరాశి వారి జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు విధంగా వీరికి ఇంట్లోనే రహస్య శత్రువులు అనేవాళ్ళు ఉన్నారండి. అసలు ఎవరు ఈ రహస్య శత్రువులు? వీరికి ఇంట్లోనే రహస్య శత్రువు ఎందుకు ఉన్నారు అంటే ఈ మేషరాశి జాతకులకు ఉన్నటువంటి కోపం వల్ల కావచ్చు, చికాకు వల్ల కావచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంట్లోనే వారితోనే గొడవలు పడుతూ ఉంటారండి. ఈ గొడవని మేషరాశి వారు అంతా సద్దుమనిగాక వీళ్ళ మనసులో నుంచి తీసేస్తారు. కానీ అవతల పర్సన్ మాత్రం మర్చిపోరండి. దాని మనసులు అలానే పెట్టుకుని ఉంటారు. అవతల వాళ్ళ శత్రువులుగా వీరికి తయారవుతారు. ఎప్పుడైనా అవకాశం దొరుకుతుందా, ఎప్పుడెప్పుడా వీళ్ళని దెబ్బ కొడదామా అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారండి. మీ శత్రువులు బయట వాళ్ళు కాదు, ఇంట్లో వాళ్ళే, మీ బంధువులు వాళ్ళు ఎవరైనా కావచ్చు. అలాగే మీ చుట్టూ ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు. అంటే మీ బంధువులలో బెరకాయ పీస్ సంబంధాలు అంటారు కదా, అంటే దూరపు చుట్టాలు అన్నమాట. మీరు ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళారండి, అక్కడ ఒక చిన్న గొడవ జరిగింది, దాన్ని మీరు మర్చిపోయారు అంటే మేషరాశి జాతకులు. కానీ అవతల వ్యక్తి మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకున్నారండి. ఎప్పుడెప్పుడా మిమ్మల్ని దెబ్బ కొడదామని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తున్నారండి. మేషరాశి వారికి జాతకం ప్రకారం మీ జీవితంలో ఇవి జరిగాయండి. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సరదాగా పక్కన వాళ్ళు ఏదో ఒక మాట అనేస్తున్నారు, కానీ అవతల పర్సన్ మాత్రం గుర్తుపెట్టుకున్నారండి. అది మీ కుటుంబ పరంగా దెబ్బతీయవచ్చు, వ్యాపార పరంగా దెబ్బతీయవచ్చు, ఆర్థికంగా కూడా దెబ్బతీయవచ్చు. ఇలా ఏదో ఒక రకంగా వాళ్ళు కక్ష తీర్చుకోవడానికి, మీ మీద పగ తీర్చుకోవడానికి వాళ్ళు శత్రువులుగా తయారవుతున్నారనమాట. ఆ శత్రువు ఎవరు ఏంటి అనేది మీకు గ్రహించగలిగితే చాలండి. లేకపోతే వాళ్ళు మీ దగ్గరికే చేరుతారు, మీ ఇంట్లోనే ఉంటారు, మీతోనే ఉంటారు, మీ వ్యాపారంలో మీతో పాటే ఉంటారండి, లేదా మీ ఉద్యోగంలో మీతో పాటే ఉంటారండి.
అది ఎలాగా అంటే, బాబాయ్ నాకు జాబు లేదు, కొంచెం జాబ్ ఇప్పిస్తావా, లేదా పెద్దనాన్న మీ వ్యాపారంలో నన్ను కూడా చేర్చుకోండి, కొంచెం వ్యాపారం మెలకులు నేర్పిస్తారా అని ఎలాగైనా సరే మీ దగ్గరకు వస్తారండి. మీకు చాప కింద నీరులా మీ పతనాన్ని కోరుకుంటూ ఉంటారు. మీరు పతనం అయ్యే వరకు వాళ్ళకి నిద్ర పట్టదు. మీ శత్రువులుగా ఇలా ఉంటారనమాట. కాబట్టి మేషరాశి వారు మీ దూకుడుతనాన్ని తగ్గించుకోండి, కోపాన్ని కూడా కంట్రోల్ చేసుకోండి. ఎదుటి వ్యక్తులతో గొడవ పడడానికి తగ్గించుకున్నట్లయితే కనుక అప్పుడు శత్రువులు మీకు తక్కువగా ఉంటారండి. ఒకవేళ శత్రువులు ఉన్నా కూడా మీరు నిదానంగా మాట్లాడి దాన్ని సాల్వ్ చేసుకుంటారు. కాబట్టి ఆ ప్రాబ్లం అంతగా పెద్దదిగా పరిణమించదు. ఒకవేళ మీరు గనక పెద్ద పెద్ద గొడవలు జరిగి శత్రువు తయారు అయ్యారంటే మాత్రం మీరు భయపడడం, సర్వే అవ్వడం చాలా కష్టం. ఎందుకంటే వీళ్ళు మీతోనే ఉంటారు. మీకు రహస్య శత్రువులుగా ఉంటూ మీ పతనానికి దారితీసే విధంగా వీళ్ళు చాలా వరకు కూడా కృషి చేస్తారనమాట. సో ఇలాంటి రహస్య శత్రువుల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి చేయవలసిన కొన్ని పరిహారాలు ఉన్నాయండి. ఈ మేషరాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటి అనే విషయానికి వచ్చినట్లయితే ఎవరైనా సరే పరిహారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆడంబరం లేకుండా పూజలు కానివ్వండి, గుప్త దానాలు, మనోధైర్యం వీరికి బాగా మేలు చేస్తాయండి. అమ్మో రహస్య శత్రువు ఉన్నారు కదా అని మనకు ఏమవుతుందో అని ఏంటో భయపడిన అవసరం ఏమీ లేదండి. మిమ్మల్ని మీరు మానసికంగా, మెంటల్గా బాగా ప్రిపేర్ చేసుకోండి. నాకు ఏం కాదు అని చెప్పి ధైర్యంగా ఉండండి. ముందుగా మీరు మీలో ఉన్న కోపాన్ని, దూకుడుతనాన్ని తగ్గించుకోండి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావండి. అలానే చక్కగా ఇంట్లోనే సైలెంట్గా పూజారి గారిని పిలిచి పూజలు చేసుకోండి. గుప్త దానాలు కూడా చేయండి. తూర్పు, ఉత్తర సింహ ద్వారాలు మీకు బాగా కలిసి వస్తాయండి. కాబట్టి మేషరాశి వారు ఆ దిశగా మీరు ప్రయాణించడం మొదలుపెట్టండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, లక్ష్మీ పూజ వల్ల సమస్యలన్నీ మీకు అధిగమిస్తాయి. గురువారం చేసే విష్ణు పూజలు మీకు బాగా మేలు చేస్తాయి, శత్రువులు బాగా తగ్గిస్తాయి. మేషరాశి వారు ఈ వీడియోలో చెప్పినవన్నీ చేయడానికి ప్రయత్నం చేయండి. గురువారం ఆలయంలో పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు, మిఠాయిలు భక్తులకు పంచండి. అలాగే గురువారం రోజున ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. మేషరాశి వారు మంగళవారం, శనివారం, పౌర్ణమి రోజుల్లో హనుమంతుల వారి గుడికి వెళ్ళి జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. అలాగే ఎరుపు రంగు రూమాలు ఉపయోగించడం ద్వారా మీకు చాలా మంచి జరుగుతుందండి. హనుమంతుల వారి యొక్క అనుగ్రహం మీపై, మీ కుటుంబంపై కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తెస్తుందండి. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తులు పాదాలను తాకి వారి నుండి ఆశీర్వాదాలు కూడా తీసుకోండి. అలాగే పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా వారికి సేవ చేయండి.
అలాగే తల్లిదండ్రులకు మీరు సేవ ఎలా చేయాలి అంటే వాళ్ళ కాళ్ళు నొక్కడం, వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళని సంతోషపెట్టడం, వారితో సంతోషంగా మాట్లాడడం. ఇవాళ రేపు తల్లిదండ్రులతో మాట్లాడే సమయం కూడా లేనటువంటి పుత్రులు పుత్రికలు ఎందరో ఉన్నారండి. మీరు ఆ టైంని వాళ్ళతో స్పెండ్ చేసి చూడండి. వాళ్ళకి ఇవ్వాల్సిన టైంని, సంతోషాన్ని ఇవ్వండి. వాళ్ళు సంతోషంగా ఉంచితే అంతకన్నా సేవ మరొకటి ఉండదండి. వీలైతే వాళ్ళని మీ దగ్గర పెట్టుకొని వాళ్ళతో నిత్యం అంటే మీకు వీలు కుదిరినప్పుడల్లా, మన ఆఫీస్ నుంచి వచ్చినప్పుడల్లా ఆ తర్వాత ఒక పావు గంట వాళ్ళతో కేటాయిస్తే చాలండి, వాళ్ళు చాలా సంతోషిస్తారు. ఇక మీ జీవితంలో అంతకన్నా పుణ్యం ఏముంటుందో చెప్పండి. తల్లిదండ్రులకు సేవ చేసుకున్నంత పుణ్యం మరొకటి లేదు ఈ ప్రపంచంలో. కాబట్టి తల్లిదండ్రులకి సేవ చేసుకోండి. అలాగే మేషరాశి వారు ప్రతి నెల సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో ఆరోగ్యంతో పాటు శేషు సంపద కూడా మీకు లభిస్తుందండి. శనివారం ఆలయంలో పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులు దానం చేయండి. ఇలా చేయడం ద్వారా మీ రహస్య శత్రువులు కూడా మీరు అధిగమించగలుగుతారు. మీ రహస్య శత్రువులు ఎవరైనా ఉంటే గనక అది మీకు బాగా తెలుస్తుంది కూడా. వాళ్ళ నుండి మీరు దూరంగా ఉండగలుగుతారు కూడా. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విధంగా చేయండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.